ఏమైందా కోమటిరెడ్డి, ఏంది ముఖం అట్లా పెట్టినావు? ఈ మధ్య నీ మాటలన్నీ వంకర తింకర వస్తున్నాయి. నేనేం వంకర తింకరగా మాట్లాడినా? దేని గురించి మాట్లాడుతున్నావు నువ్వు అసలు? దేని గురించి అయినా సరే ఉట్టి అని మమ్మల్ని తీసి పారేస్తున్నావు. ఈ గులుగుడే ఆపి ముచ్చటేందో సూటిగా చెప్పు, అవతల నాకు చాలా పనులు ఉన్నాయి. అయితే మాకు పని పాట లేదనుకుంటున్నావా? మేము ఇంట్లోనే కూర్చుంటున్నాం అనుకున్నావా ఇట్లా? ఇప్పుడు ఆ మాట నేను అన్నానా? ముచ్చటేందో చెప్పు అంటే ఎందుకు ఇట్లా ఊరిస్తున్నావు కోమటిరెడ్డి? నీకు వచ్చిన ఇబ్బంది ఏందో చెప్పు. మా మంత్రులను ప్రతి దగ్గర తీసి పారేస్తున్నావు నువ్వు. నువ్వు నిన్న మొన్న ముఖ్యమంత్రి అయినావు, మేము ఎప్పటి నుంచో పార్టీ జెండా మోసిన వాళ్ళం, మాకే మర్యాద ఇస్తలేవు నువ్వు. ఇది మంచి పద్ధతి కాదు రేవంత్. అరే మోసిర్రయ్య, నేను కాదన్నానా? ముచ్చటేందో చెప్పమంటే ఇవన్నీ మాటలు ఎందుకు మాట్లాడుతున్నావు కోమటిరెడ్డి? ఎవరన్నా ఏమన్నా నేర్పించి పంపించిర్రా ఏంది నా దగ్గరికి? నేనేమన్నా చిన్నపిల్లగాడిని అనుకున్నావా ఇట్లా నేర్పిస్తే నేర్చుకోనికే? నల్లగొండ టైగర్ ఈడా. మరి చెప్పయ్యా నీ బాధ ఏందో. మొన్న అంతమంది ప్రజల ముందు మా మంత్రులందరినీ చీరలు కట్టుకోమంటావా? ఎంత ఫీల్ అయినా తెలుసా మేము? అదేదో నేను క్యాజువల్గా కామెడీగా అన్నా, దానికే సీరియస్ తీసుకుంటే ఎట్లా కోమటిరెడ్డి? నువ్వు క్యాజువల్గా అన్నావో కావాలని అన్నావో నాకు తెలుసు రేవంత్, ఎప్పటికెళ్ళో నేను అంటే నీకు ఇష్టం లేదు. ఇష్టం లేనిదే నీకు మంత్రి పదవి ఇప్పించిందా చెప్పు. నువ్వేంది నాకు మంత్రి పదవి ఇప్పించేది? నేను పార్టీ సీనియర్ లీడర్ని, నేను మంత్రి అయింది ఇప్పుడు కాదు. నువ్వేం నాకు మంత్రి పదవి భిక్ష పెట్టలే, గుర్తుపెట్టుకో రేవంత్ రెడ్డి. సరే ఇప్పుడు ఏం చేద్దామంటావా మరి? నోరు మంచిదైతే ఊరు మంచిదైతే అంటారు. ముందు ఆ నోరు మంచిగా చూసుకో, ఎవరిని ఏమనాలో చూసి మాట్లాడు. నోటికి ఎంత వస్తే అంత మాట్లాడకు. మేం చీరలు కట్టుకోవడం ఏంది? ఇక నీకు ఎంత చెప్పినా చెవిటోన్ ముందు శంఖ మూతినట్లే. కానీ నాకు అర్జెంట్ మీటింగ్ ఉంది, నేను వెళ్తున్నా. నువ్వు ఏ మీటింగ్లో కన్నా పో, కానీ మమ్మల్ని తక్కువ చేసి మాట్లాడకు. యాది పెట్టుకో, నీ పదవీ కాలం ఇంకా రెండేళ్ళు అంతే. మళ్ళా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, నేను సీఎం అవుతా, గుర్తు పెట్టుకో రేవంత్.
అయిపోయి.